నిధిని నిలుచు భాగ్యము నీకు గ్రంథము మూడో అధ్యాయము ఏడో వచ్చును దేవుడు యహోషువాకు సూచనగా ఉన్న తన ప్రజలకు అనుగ్రహించు ఆధిక్యతను తెలియచేస్తూ ఈ మాట సెలవిచ్చను అయితే ప్రిలార దేవుని సన్నిధిలో నిలవాలంటే మొట్టమొదటిగా దేవుని తట్టు తిరగవలను కిరిమియా గ్రంథము పదిహేనో అధ్యాయము పంతొమ్మిదో వచ్చినాము కాబట్టి ఎహోవా ఇలాగు సెలవు నీవు నా తట్టు తిరిగినడలా నీవు నా సన్నిధిని నిలుచు నిలుచున్నట్లు నేను నిన్ను తిరిగి అప్పించును అదే మరి రెండవదిగా మూడవదిగా కూడా మనం చూస్తే రెండవదిగా దేవుని మార్గంలో నడవల అది చకర్యా గ్రంథము మూడో అధ్యాయము ఏడో వచ్చినం సైన్యములకు అధిపతి అవిహోవా సవిినదేమనగా నా మార్గములలో నడుచుచు నేను నీకు అప్పగించిన దానిని భద్రముగా కాపాడి నీవు నా మందిరం మీద అధికారి నా ఆవరణములను కాపాడు వాడవగదువు అదండి ప్రభు చెప్పింది రెండవది దేవుని మార్గంలో నడవాలి మూడవదిగా దేవుడు నీకు అప్పగించిన పనిని భద్రంగా కాపాడవలసి ఉంటుంది ఈ మూడు పనులు మనం చేసినట్లయితే ఆ సన్నిధిని నిలిచి భాగ్యం నీకిత్తును అని ప్రభు సెలవిస్తున్నాడండి కాబట్టి దేవుని విశ్వాసం విశ్వాసముంచు వారి పాపముల విషయంలో పాపములను పరిహరించే విషయంలో దేవుడు కృపగలిగినటువంటి వాడండి కనుక నేడే నీవు దేవుని ఆశ్రయించు అప్పుడు ఆయన నీ మలిన వస్త్రములను తీసివేసి ప్రశస్తమైన వస్త్రముతో అలంకరింపచేసి ఆయన తన సన్నిధిలో నిలిచే భాగ్యాన్ని మనకిస్తాడండి ప్రైజ్లో అటు